Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధుకి హాఫ్ టికెట్ కాల్ చేస్తూ ఉంటే అప్పుడే నాగవల్లి ఆ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఇక హాఫ్ టికెట్ మధునే ఫోన్ లిఫ్ట్ చేసిందని, అమ్మ చిన్ని, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలమ్మా, నువ్విప్పుడు చాలా ప్రమాదంలో ఉన్నావు, నీకు చాలా విషయాలు చెప్పాలి, మనం ఒక చోట కలుద్దామమ్మా అని చెప్తూ ఉంటే ఇక నాగవల్లి ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక హాఫ్ టికెట్, సరేనమ్మా, నువ్వు ఇప్పుడు ఆ ఇంట్లో నాతో ఫోన్ మాట్లాడుతున్నావు అని తెలిస్తే నీకు చాలా ప్రమాదం, నేను ఫోన్ కట్ చేస్తున్నాను, నువ్వు మర్చిపోకమ్మా, మనం రేపు వెంటనే కలిసి మాట్లాడుకోవాలి, నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి హాఫ్ టికెట్ కాల్ కట్ చేస్తాడు. ఇక హాఫ్ టికెట్ మాటలు విని నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, వీడికి మధు అడ్డు తొలగించుకోబోతున్నామని వీడికి ఎలా తెలిసింది? అది ప్రమాదంలో ఉంది అని అంత ఖచ్చితంగా చెప్తున్నాడంటే వీడికి ఖచ్చితంగా తెలుసు చిన్నిని మేము వెతుకుతున్నామని, చిన్ని ప్రాణాలు తీయాలనుకుంటున్నామని వీడికి తెలుసు కాబట్టే వీడు ఈ మధుతో ఇలా మాట్లాడాడు. ఈ ఫోన్ నేను లిఫ్ట్ చేసి మంచి పని అయింది. ఎట్టి పరిస్థితుల్లో ఆ హాఫ్ టికెట్ ఈ చిన్నిని కలిసి మాట్లాడకూడదు, మాట్లాడనివ్వను అని నాగవల్లి కోపంగా ఆలోచించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాసేపటి తర్వాత రిసెప్షన్ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. గెస్ట్లందరూ వచ్చి మధుని మ్యాడీని ఆశీర్వదిస్తూ ఉంటారు. మధు మ్యాడీ చాలా సంతోషంగా ఉంటారు. ఇదంతా చూసి నాగవల్లి, దేవ, వసంత, లోహి, శ్రేయాలు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక ఇంతలోనే వసంత ఒకచోట ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి తిలక్ వెళ్తాడు. ఇక వసంతతో ఎలా ఉన్నావు వసంత అని పలకరించగానే వసంత తిలక్ని కోపంగా చూసి, నువ్వా ఇంకా ఏ మొహం పెట్టుకొని నా బాగోగుల గురించి అడుగుతున్నావు అని అంటూ ఉంటే, వసంత నేను చేసింది తప్పే, నన్ను క్షమించు, నా తప్పేంటో నాకు తెలిసొచ్చింది అని అంటూ ఉంటే, ఇంకా ఎన్ని మాయమాటలు చెప్పి మోసం చేద్దామని చూస్తున్నావు, నీ వల్ల నా జీవితానికి ఎలాంటి సుఖం సంతోషం లేకుండా పోయాయి. మా అన్న వదినలు దేవుళ్ళు కాబట్టి నన్ను నా పిల్లల్ని చేరదీసి ఇంత అన్నం పెడుతున్నారు అని వసంత అంటూ ఉంటే ఇక తిలక్ అయితే చాలా బాధపడతారు. వసంత ప్లీజ్ వసంత, ఒక్కసారి నేను చెప్పేది విను అని వసంతని బ్రతిమలాడుతూ ఉంటే వసంత మాత్రం తిలక్ మాటలు వినిపించుకోకుండా చిరాకు పడుతూ ఉంటుంది.
అప్పుడే మధు వాటర్ తాగడానికి అటుగా వెళ్తూ తిలక్ వసంతాలు మాట్లాడుకుంటూ ఉండడం చూస్తుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, తిలక్ అంకుల్ వసంత ఆంటీ ఏం మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. అప్పుడే తిలక్ వసంత చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇక వసంత మాత్రం చిరాకు పడుతూ కోపంగా ఆ చెయ్యిని విదిలించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వసంత వెళ్ళిపోగానే తిలక్ చాలా బాధపడుతూ అక్కడ కుప్పకూలిపోయి చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా చూసి మధుకి ఏమీ అర్థం కాదు. ఏమైంది అసలు? తిలక్ అంకుల్ వసంత ఆంటీ ఏం మాట్లాడుకున్నారు? తిలక్ అంకుల్ ఏదో విషయంలో వసంత ఆంటీని బ్రతిమలాడుతున్నారు, కానీ ఆంటీ మాత్రం వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అంటే మా కుటుంబానికి తిలక్ అంకుల్కి ఏదో సంబంధం ఉండుంటుందా? తెలుసుకోవాలి. తిలక్ అంకుల్ బాధపడుతున్నాడు, ఆ బాధని తగ్గించాలి అని మధు అనుకుంటూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే మధు తిలక్ వసంతాల విషయాలే ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మ్యాడీ అక్కడికి వచ్చి, హలో మేడం, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? ఇప్పటికే చాలా లేట్ అయింది, తొందరగా పడుకో అని అనగానే ఇక మధు, మ్యాడీ నేను ఒక విషయం అడగనా అని అంటూ ఉంటే, అడుగు ఏంటది అని అంటాడు. అప్పుడు మధు, అదే మ్యాడీ, మన ఇద్దరికీ గుళ్ళో పెళ్లి జరిగినందుకు ప్రధాన కారణమైన తిలక్ అంకుల్ ఉన్నారు కదా, ఆ అంకుల్ మీ ఫ్యామిలీకి ఏమవుతాడు అని అనగానే ఇక మ్యాడీ షాక్ అయిపోతాడు. ఎందుకు మధు, అతను మా ఫ్యామిలీకి ఏమీ కాడు, జస్ట్ మా డాడ్కి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అంతే, అంతేకాని ఆయనకి మన కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి, నీకెందుకు ఆ డౌట్ వచ్చింది మధు అని అడుగుతాడు. ఏం లేదు మ్యాడీ, తిలక్ అంకుల్ మీ కుటుంబానికి చాలా దగ్గరగా ప్రతి విషయంలో చాలా యాక్టివ్గా ఉంటున్నాడు, అందుకే మన కుటుంబానికి తిలక్ అంకుల్కి ఏమైనా బంధం ఉందా అని అడుగుతున్నాను అంతే అని అనగానే, నువ్వు ఎక్కువగా ఆ విషయం గురించి ఆలోచించకు మధు, తిలక్ అంకుల్ జస్ట్ మా డాడ్కి ఫ్యామిలీ ఫ్రెండ్ అంతే అని మ్యాడీ చెప్తాడు. ఇక మధు అయితే ఆలోచిస్తూ ఉంటుంది, లేదు మ్యాడీకి కూడా తిలక్ అంకుల్ గురించి సరిగ్గా తెలిసి ఉండదు, నేనే అంకుల్ని కలిసి తెలుసుకోవాలి అని మధు అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే తిలక్ అయితే తన ఇంట్లో చాలా బాధపడుతూ ఉంటాడు. జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకొని కుమిలిపోతూ ఉంటాడు. వసంతని క్షమాపణలు అడగడం, వసంత కఠినంగా మాట్లాడడం అవన్నీ గుర్తు చేసుకొని తిలక్ అయితే చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే మధు తిలక్కి ఫోన్ చేస్తుంది. మధు నుండి ఫోన్ రాగానే తిలక్, ఇదేంటి మధు ఫోన్ చేస్తుంది, తనకక్కడ ఏమైనా ప్రాబ్లం వచ్చి ఉంటుందా అని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ మధు అని అంటాడు. ఇక మధు, అంకుల్ ఏం చేస్తున్నారు అని అనగానే, ఏం లేదమ్మా ఇంట్లోనే ఉన్నాను, నువ్వు నాకు ఫోన్ చేసావంటే నీకేదైనా ప్రాబ్లం అమ్మా చెప్పు, ఆ ఇంట్లో నీకేవైనా ఎవరైనా ఇబ్బంది కలిగించారా చెప్పమ్మా, నాతో నిర్భయంగా చెప్పు, నేను వాళ్ళంతా చూస్తాను అని తిలక్ అంటూ ఉంటే, అంకుల్ మీరు ఎక్కువగా ఆలోచించకండి, నేను బాగానే ఉన్నాను, ఇంట్లో వాళ్ళంతా నన్ను బాగానే చూసుకుంటున్నారు, మీరు ఆ విషయంలో భయపడవలసిన అవసరం లేదు అని అనగానే, మరి నాకెందుకు ఫోన్ చేసావమ్మా అని అంటాడు. అదే అంకుల్, మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. ముఖ్యమైన విషయమా, ఏంటమ్మా అది అని తిలక్ అనగానే, ఫోన్లో కాదంకుల్, మిమ్మల్ని నేరుగా కలిసి మాట్లాడాలి, ఒక చోట కలుద్దాం అని అనగానే, సరేనమ్మా ఎక్కడ కలుద్దాం అని అంటాడు. ఇక మధు ఒక ప్లేస్ని చెప్తుంది. సరేనమ్మా ఇంకో 1 అవర్లో నేను ఆ ప్లేస్లో ఉంటాను, నువ్వు కూడా వచ్చేయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక తిలక్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, మధు నాతో ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటుంది, అక్కడికి వెళ్తే తెలుస్తుంది కదా అని అనుకుంటూ ఉంటాడు. ఇక తిలక్ మధు చెప్పిన ప్లేస్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే కాసేపటి తర్వాత మధు అక్కడికి వస్తుంది. మధు అక్కడికి రాగానే ఇక తిలక్ రామ్మ అని అంటూ ఉంటాడు. ఇక మధు, అంకుల్ మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించానా అని అంటుంది. అబ్బే అదేం లేదమ్మా, ఒక 5 నిమిషాలు అవుతుంది అంతే అని అంటూ ఉంటాడు. ఇక తిలక్, చెప్పమ్మా నాతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నావు, ఏంటా ముఖ్యమైన విషయం అని అడుగుతాడు. ఇక మధు, అంకుల్ మీరు నా కోసం చాలా చేశారు, హోమ్ మినిస్టర్ అయిన దేవేంద్ర వర్మ గారిని ఎదిరించి, వాళ్ళ కుటుంబాన్ని ఎదిరించి నేను ప్రేమించిన వ్యక్తితో నా పెళ్లి జరిగేలా చూశారు. అంతటితో నన్ను వదిలేయకుండా ఎప్పుడూ నా క్షేమం కోరుకున్నారు. నాకు ఎవరైనా హాని తలపెట్టాలని చూస్తే మీరు వాళ్ళకి ఎదురుగా నిలబడతారని నాకు భరోసా ఇచ్చారు. మీరు నాకు చాలా విషయంలో చాలా సాయం చేశారు అంకుల్, మీ మేల్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను అని అంటూ ఉంటే, ఏంటమ్మా మధు ఈ విషయం చెప్పడానికేనా ఇక్కడికి రమ్మని చెప్పింది, ఇదంతా రాత్రి నాతో చెప్పావు కదమ్మా అని అంటూ ఉంటే, లేదంకుల్, ఈ విషయం గురించి కాదు. మీరు నా కష్టాల్ని తీర్చడానికి, నేను సంతోషంగా ఉండడానికి ఎప్పుడూ కోరుకుంటారు. అలాంటి మీ కష్టాన్ని కూడా నేను తీర్చాలి కదా, మీ బాధల్ని కూడా పోగొట్టాలి కదా అని అనగానే ఇక తిలక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు కష్టాలు బాధలు ఉండడం ఏంటి అని అనగానే, అంకుల్ మీ పెదాలు అబద్ధం చెప్తున్నా మీ కళ్ళు మాత్రం నిజం చెప్తున్నాయి. మీరు ఏదో విషయంలో చాలా బాధపడుతున్నారు, బయటికి చెప్పుకోలేక కుమిలిపోతున్నారు. అది నాకు అర్థమవుతుంది అంకుల్. చెప్పండి అంకుల్, నేను మీ కూతురు లాంటి దాన్ని, మీరు నాకు బాబాయ్ లాంటి వాళ్ళు. చెప్పండి అసలు మీ మనసులో ఉన్న ఆ కష్టం ఏంటి అని అంటూ ఉంటే తిలక్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మధు, అంకుల్ రాత్రి మీరు వసంత ఆంటీ చేతులు పట్టుకొని బ్రతిమలాడడం నేను చూశాను. ఆంటీ ఏమో చిరాకు పడుతూ కోప్పడ్డం చూశాను. అప్పుడే నాకు అర్థమైంది మీ ఇద్దరి మధ్య ఏదో బంధం ఉందని, మా కుటుంబంతో మీకేదో సంబంధం ఉందని. అదేంటో తెలుసుకోవాలని వచ్చాను. చెప్పండి అంకుల్, అసలు మీకు మాకు ఏంటి సంబంధం, వసంత ఆంటీ మీకేమవుతారు అని అడగగానే ఇక తిలక్, చెప్తానమ్మా, చాలా సంవత్సరాల తర్వాత నా గతాన్ని మళ్ళీ నాకు గుర్తు చేస్తున్నావు. నా గురించి నా చుట్టూ ఇంతమంది ఉన్నా కూడా నా గురించి, నా కష్టాల గురించి, నా సంతోషం గురించి ఎవ్వరూ ఆలోచించలేదు. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు, ఖచ్చితంగా చెప్తాను. వసంత ఎవరో కాదమ్మా, నేను అగ్ని సాక్షిగా తాళి కట్టిన నా భార్య అని చెప్పగానే ఇక మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటంకుల్ మీరు చెప్పేది, వసంత ఆంటీ మీ భార్య అంటే వరుణ్ శ్రేయ అని అంటూ ఉంటే, అవునమ్మా, నా రక్తం పంచుకొని పుట్టిన నా బిడ్డలు అని చెప్తాడు. అది విని మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి ఏంటంకుల్ మీరు వసంత ఆంటీని వరుణ్ణి శ్రేయాని ఎందుకు వదిలేశారు? ఎప్పుడు మా ఇంట్లో చెప్పుకుంటూ ఉండేది, మీరు వాళ్ళని పట్టించుకోకుండా రోడ్డున పడేస్తే మా అత్తయ్య మామయ్యలే వాళ్ళకి చేయూతనిచ్చారని, వాళ్ళని ఆదుకున్నారని ఎప్పుడు వసంత ఆంటీ చెప్పేది. అసలు ఇంత మంచివారైన మీరు వసంత ఆంటీని, శ్రేయాని, వరుణ్ణి అలా రోడ్డు పాలు ఎందుకు చేశారు అని అనగానే ఇక తిలక్ అయితే జరిగిన విషయం మొత్తం కూడా చెప్తాడు. అమ్మా, నేను వసంతని మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నాను. మేమిద్దరం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. మా ప్రేమకు గుర్తుగా నాకు శ్రేయ వరుణ్లు పుట్టారు. వాళ్ళు పుట్టాక ఈ దేవ నాగవల్లి ఇద్దరు నా మీద, నా కుటుంబం మీద కుట్రలు పన్నారు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటంకుల్ అని అంటూ ఉంటే, అవునమ్మా, దేవా వాళ్ళ అమ్మ నాన్నలు తన యావదాస్తిని కొంత దేవా పేరు మీద, కొంత వసంత పేరు మీద రాశారు. ఆ విషయం వసంతకి తెలీదు, దేవాకి మాత్రమే తెలుసు. కొన్ని రోజుల తర్వాత వసంతకి తెలియకుండా ఆ ఆస్తిని మొత్తం శ్రేయ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించారు అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటంకుల్ నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజమమ్మా. శ్రేయ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించాక ఎలాగైనా ఎన్ని రోజులకైనా శ్రేయని వాడి దేవాగాడి కొడుక్కిచ్చి పెళ్లి చేసి శ్రేయ పేరు మీద ఉన్న సగం ఆస్తిని కూడా నొక్కేయాలని చూశారు. అందుకోసం దేవా పెద్ద ప్లానే చేశాడు. నేను పెళ్లి కాకముందుకు ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించాను. కానీ కొన్ని కారణాల వల్ల మేమిద్దరం విడిపోయాము. తను వేరొకరిని పెళ్లి చేసుకొని తన లైఫ్లో సంతోషంగా ఉంది. నేను కూడా వసంతాన్ని పెళ్లి చేసుకొని నా లైఫ్లో సంతోషంగా ఉన్నాము. మేమంతా కలిసిమెలిసి సంతోషంగా ఉండేవాళ్ళము. కానీ దేవాకి నా కూతురు పేరు మీద ఉన్న సగం ఆస్తి కూడా కావాలని ఆశ పుట్టింది. ఎలాగైనా నన్ను వసంతాన్ని విడదీయాలని చూశాడు. అందులో భాగంగా ప్లాన్ చేసి నేను ఇంతకుముందు ప్రేమించిన అమ్మాయిని నాతో ఫోన్ చేపించి మాట్లాడించి ఒకసారి మాట్లాడాలని మమ్మల్ని ఇద్దరిని ఒక దగ్గర మీట్ అయ్యేలా చేశారు. అప్పుడు నేను ఆ అమ్మాయితో మాట్లాడుతుంటే ఆ మాటల్ని ఫోటోలని వీడియోలు తీసి వసంతకి చూపించాడు. దాంతో వసంత నన్ను అపార్థం చేసుకుంది. పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా నేను ఇంకా ఆ అమ్మాయితోనే సంబంధం పెట్టుకున్నానని నానా మాటలని నన్ను చీకొట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. ఇక మధు, ఏంటంకుల్ ఏమంటున్నారు మీరు అని అంటూ ఉంటే, అవునమ్మా, నా ఇద్దరు బిడ్డల సాక్షిగా చెప్తున్నాను. నా భార్యగా వసంతనే ఊహించుకున్నాను. కేవలం ఆ అమ్మాయిని ఒక స్నేహితురాలాగే చూశాను అంతే. కానీ ఆ దేవ మాత్రం ఉన్నవి లేనివి కల్పించి నాకు సుశీలకి అక్రమ సంబంధం అంటకట్టి నా కాపురాన్ని కూల్చాడు అని అంటూ ఉంటే మధు షాక్ అయిపోతుంది. నేను అప్పుడే నిర్ణయించుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో నా కూతురు ఆ దేవ ఇంటి కోడలు కాకూడదు అని. అందుకే ఎప్పుడు నా కూతుర్ని తన ఇంటి కోడల్ని చేసుకుంటానని అన్నిసార్లు చెప్పేది నా కూతురు పేరు మీద ఉన్న ఆస్తి కోసమే. నా కూతురికి ఆ దేవగాడి కొడుక్కి ఎంగేజ్మెంట్ అయిందని తెలిసాక నేను చాలా కోపంతో రగిలిపోయాను. ఏ క్షణమైనా దొరక్కపోతుందా, ఈ పెళ్ళి ఆపకపోతానని ఎదురు చూశాను. అప్పుడే నాకు బంగారం లాంటి అవకాశంలా నువ్వు ఆ దేవగాడి కొడుకు గుళ్ళో కనిపించారు. అదే అవకాశంగా చూసుకొని నా కూతురు ఆ దేవ ఇంటి కోడలు కాకూడదని మీ ఇద్దరికి పట్టుబట్టి మరీ బలవంతంగా పెళ్లి చేశాను.
మీ ఇద్దరికి పెళ్లి చేశాక ఆ దేవా ఎలాగైనా నీ అడ్డు తప్పించుకొని నా కూతుర్ని మళ్ళీ ఇంటి కోడల్ని చేసుకొని ఆ ఆస్తినంతా సొంతం చేసుకోవాలని ప్లాన్ చేస్తాడని నాకు తెలుసు. అందుకే ఎప్పుడూ నీ క్షేమాన్ని నేను కోరుకున్నాను, నిన్ను ఎప్పుడూ కాపాడుకుంటూ వస్తున్నాను అని అనగానే మధు చూస్తూ ఉంటుంది. కానీ నేను నిజం చెప్తున్నానమ్మా, నా మనసులో భార్య స్థానం ఎప్పటికీ స్రవంతిదే. నేను తనని ప్రాధేయపడ్డాను, బ్రతిమలాడాను, కానీ నన్ను తను అర్థం చేసుకోలేదు. పూర్తిగా వాళ్ళ అన్న వదిన మాటలే గుడ్డిగా నమ్ముతుంది అని అంటూ ఉంటే ఇక మధు కూడా చాలా బాధపడుతుంది. అంకుల్, మీరు బాధపడకండి, మీ ప్రేమలో నిజాయితీ ఉంది, మీరు వసంత ఆంటీని నిజంగా ప్రేమిస్తున్నారు. అలాంటప్పుడు మీరెందుకు మీ భార్య బిడ్డలకి దూరంగా ఉండాలి? ఎలాగైనా మిమ్మల్ని వసంత ఆంటీని కలిపే బాధ్యత నాది అంకుల్ అని చెప్పగానే ఇక తిలక్ షాక్ అయిపోతాడు. అమ్మా, అదంత సామాన్యమైన విషయం కాదమ్మా, నువ్వు మా ఇద్దరిని కలపడానికి ఇలా ప్లాన్ చేస్తున్నావని తెలిస్తే నీకు చాలా పెద్ద ప్రమాదం, ఆ దేవ నాగవల్లి ఊరుకోరు అని అనగానే, అంకుల్ మీరు భయపడకండి, నాకు మ్యాడీకి పెళ్లి చేస్తే కూడా దేవమామయ్యతో మీకు ప్రమాదం ఉండేది కదా, కానీ మీరు అది ఆలోచించకుండా నాకు మ్యాడీకి పెళ్లి జరిపించారు. నేను ప్రేమించిన మ్యాడీ నా వాడయ్యేలా చేశారు. నాకు ఇంత సాయం చేసిన మిమ్మల్ని అలా ఎలా వదిలేస్తాను? మీరు ప్రేమించిన మీ భార్య స్రవంతిని మీతో మళ్ళీ కలిసేలా, మీరు సంతోషంగా ఉండేలా చేస్తాను అని అంటూ ఉంటే ఇక తిలక్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. మీరు భయపడకండి అంకుల్, నేను మీకు మాటిస్తున్నాను, మీ కుటుంబాన్ని మీకు దగ్గర చేస్తాను తొందరలోనే అని చెప్పి మధు అంటుంది. ఇక తిలక్ కూడా చాలమ్మా, ఈ మాట చాలు అని సంతోషపడుతూ ఉంటాడు. మధు ఇక ఇంటికి రాగానే అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ హాల్లోకి రాగానే నాగవల్లి, ఏంటి మధు అందరినీ ఎందుకు పిలుస్తున్నావు, ఏదైనా గుడ్ న్యూస్ చెప్పడానికా అని అనగానే, అవునాంటీ నిజంగా ఇది గుడ్ న్యూసే అని అనగానే ఇక మ్యాడీ, ఏంటి మధు ఏంటా గుడ్ న్యూస్ అని అంటాడు. అప్పుడు మధు, మ్యాడీ మా బాబాయ్కి హెల్త్ సరిగ్గా లేదు, అందుకే తనను చూసుకోవడానికి ఎవరూ లేరు, పాపం భార్య బిడ్డలు ఆయనని కాదని వెళ్ళిపోయారు. ఇప్పుడు మా బాబాయ్ ఒంటరిగా ఉంటున్నాడు, తన హెల్త్ సరిగ్గా లేదు మ్యాడీ, అందుకే కొన్ని రోజులు మన ఇంటికి తీసుకురావాలని అనుకుంటున్నాను, దానికోసం మీ పర్మిషన్ అడగాలనుకుంటున్నాను అని చెప్పగానే ఇక నాగవల్లి, దేవ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి అయితే ఇదేంటి దీనికి బాబాయ్ ఎక్కడున్నాడు అని అనుకుంటూ ఉంటుంది.
ఇక అప్పుడే నాగవల్లి, ఏంటి నీకు బాబాయ్ కూడా ఉన్నాడా అని అనగానే, ఎందుకుండరు అత్తయ్య గారు, బాబాయ్ ఉన్నాడు, మామయ్య ఉన్నాడు, అందరూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు మా బాబాయ్కి హెల్త్ బాగోలేదు, మీరు పర్మిషన్ ఇస్తే మా బాబాయ్ని మా ఇంటికి తీసుకొచ్చి కొన్నాళ్ళు మన ఇంట్లోనే ఉంచుకొని మా బాబాయ్కి దగ్గరుండి సేవలు చేసి తన ఆరోగ్యం కుదుట పడ్డాక మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించేస్తాను అని అనగానే ఇక దేవా నాగవల్లి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక నాగవల్లి, దీని బాబాయ్ అంటగా వాడెలా ఉంటాడో చూద్దాం అని చెప్పి, సరే అమ్మ మధు, మీ బాబాయ్కి అంతలా హెల్త్ బాగోలేదని చెప్తున్నావు కదా, పైగా తన వాళ్ళు కూడా దగ్గర లేరని చెప్తున్నావు కదా, తీసుకురా, మన ఇంట్లో ఎన్ని రోజులంటే అన్ని రోజులు ఉండొచ్చు, తన హెల్త్ మొత్తం ఖర్చులు కూడా మనమే భరిద్దాం అని అనగానే ఇక మధు చాలా సంతోషపడుతుంది. మ్యాడీ కూడా, మమ్మీ చెప్పింది కదా మధు, మీ బాబాయ్ని వెంటనే ఇంటికి తీసుకొచ్చేయి అని అనగానే, తీసుకొచ్చాను మ్యాడీ, బయటే ఉన్నారు అని అనగానే, ఇంకా లేటెందుకమ్మా, మరి రమ్మని చెప్పు అని దేవా అంటాడు. అప్పుడే మధు, బాబాయ్ గారు ఇక రావచ్చు మీరు అని అనగానే తిలక్ లగేజ్ తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తిలక్, నాగవల్లి, వసంత, మ్యాడీ ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నాగవల్లి, ఇదేంటి వీడు దీని బాబాయా అని అనుకుంటూ ఉంటుంది. ఇక దేవా కూడా, ఛీ, ఈ తిలక్ గానా ఇది బాబాయ్ అని చెప్పి ఇంటికి తీసుకొచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. ఇక మ్యాడీ, ఏంటి మధు, ఇతను తిలక్ అంకుల్ కదా, ఈ అంకుల్ నీకు బాబాయ్ ఎప్పుడయ్యాడు, మీరిద్దరూ రిలేటివ్సా అని అనగానే, లేదు మ్యాడీ, మన ఇద్దరికీ పెళ్లి చేసినప్పుడే తిలక్ అంకుల్ నాకు పరిచయం అయ్యాడు. నా లైఫ్ని ఇలా ఇంత సంతోషంగా ఉండడానికి కారణం తిలక్ అంకుల్. పాపం అంకుల్కి ఈ మధ్య హెల్త్ సరిగ్గా ఉండడం లేదంట, మొన్న ఈ మధ్య కలిసినప్పుడు చెప్పాడు. ఇలాంటి పరిస్థితుల్లో నేనే కదా అంకుల్ని చూసుకోవాలి, మనకి ఎంత సాయం చేశాడు, అందుకే తన హెల్త్ క్యూర్ అయ్యే వరకు మా ఇంట్లో ఉందురు రండి అని చెప్పాను. దానికి అంకుల్ ఒప్పుకున్నాడు, మీరు ఒప్పుకున్నట్టే కదా అని అనగానే ఇక దేవా, ఏంటి ఒప్పుకునేది అని కోపంగా అరుస్తాడు. అది విని అందరూ షాక్ అయిపోతారు. అసలు విని అని అంటూ ఉంటే ఇక నాగవల్లి, బావా ఒక్క నిమిషం అని అంటుంది. ఏంటి నాగవల్లి అని అంటూ ఉంటే, బావా కూల్, తను ఏమంటుంది, కొన్ని రోజులే ఉంటానని చెప్తుంది కదా, ఉండనివ్వండి మధు, మీ బాబాయి మన ఇంట్లో ఉండొచ్చు అని చెప్పి నాగవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వసంత అయితే తిలక్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే మధు, వసంత ఆంటీ తిలక్ అంకుల్కి తన గది చూపించండి అని చెప్పగానే ఇక దేవనాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వసంత, రండి మీకు గది చూపిస్తాను అని తిలక్ని తీసుకెళ్తూ ఉంటుంది. ఈ విధంగా తిలక్ వసంతాలని మధు కలపబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.